Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ గాయని ఆశా భోన్స్లే గారి గురించి తెలుసుకుందామండి. సెప్టెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై మూడులో జన్మించారు. ఒక భారతీయ నేపథ్య గాయని మరియు సంగీత దర్శకురాలు మరియు టెలివిజన్లో రంగంలో కూడా అడుగుపెట్టారు. ప్రముఖ భారతీయ గాయని. ఆమె బహుముఖ ప్రజ్ఞకు పేరుగాంచిన ఆమె హిందీ చిత్రసీమలో గొప్ప మరియు అత్యంత ప్రతిభావంతమైన గాయకుల్లో ఒకరిగా కీర్తింపబడ్డారు. ఎనభై ఏళ్ల కెరీర్లో ఆమె వివిధ భారతీయ భాషల్లో సినిమాలు మరియు ఆల్బమ్స్ కోసం పాటలను రికార్డ్ చేశారు. రెండు జాతీయ చలనచిత్ర అవార్డులు, నాలుగు బిఎఫ్జేఏ అవార్డులు, పద్దెనిమిది మహారాష్ట్ర స్టేట్ ఫిల్మ్ అవార్డులు, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సహా తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, అనేక ప్రశంసలు అందుకున్నారు. ఉత్తమ మహిళా నేపథ్య గాయనిగా ఏడు ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండు గ్రామీ నామినేషన్లకు అదనంగా రెండు వేలలో సినిమా రంగంలో భారతదేశ అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో ఆమెను సత్కరించారు. రెండు వేల ఎనిమిదిలో ఆమెను భారత ప్రభుత్వం దేశంలోని రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్తో సత్కరించింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో రెండు వేల పదకొండులో సంగీత చరిత్రలో అత్యధికంగా రికార్డు చేయబడిన కళాకారిణిగా భోన్స్లే గారు గుర్తించబడ్డారు. భోన్స్లే గారు నేపథ్య గాయని లతా మంగేష్కర్ గారికి సోదరి మరియు ఆమె మంగేష్కర్ కుటుంబానికి చెందినవారు. ఆమె సోప్రానో గాత్ర శ్రేణికి ప్రసిద్ధి చెందారు. భోన్స్లే యొక్క పనిలో చలనచిత్ర సంగీతం, పాప్, గజల్స్, భజనలు, సాంప్రదాయ భారతీయ శాస్త్రీయ సంగీతం, జానపద పాటలు, కవ్వాలీలు మరియు రవీంద్రనాథ్ సంగీత్ ఉన్నాయి. హిందీతో పాటు ఆమె ఇరవైకి పైగా జ భారతీయ మరియు విదేశీ భాషల్లో కూడా పాడారు. రెండు వేల పదమూడులో ఆమె మై చిత్రంలో నటిగా అరంగేట్రం చేశారు మరియు ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలను కూడా అందుకున్నారు. రెండు వేల ఆరులో భోన్స్లే తన కెరీర్లో పన్నెండు వేలకు పాట పైగా పాటలు పాడినట్టు తెలిసింది. ఆశా భోన్స్లే గారు ఆశా భోన్స్లే గారు మరాఠీ మరియు కొంకణి భాషల్లో అయిన దీనానాథ్ మంగేష్కర్ గారు మరియు అతని గుజరాతీ భార్య సేవంతి యొక్క సంగీత కుటుంబం సాంగ్లీ, ప్రస్తుతం మహారాష్ట్రలో ఉన్న సాంగ్లీలోని గోర్ అనే చిన్న కుగ్రామంలో జన్మించారు. దీనానాథ్ గారు మరాఠీ సంగీత వేదికపై నటులు మరియు శాస్త్రీయ గాయకులు. ఆశాకు తొమ్మిదేళ్ల వయసులో ఆమె తండ్రి చనిపోయారు. కుటుంబం పూణే నుండి కొల్హాపూర్ మరియు ముంబైకి మారింది. ఆమె మరియు ఆమె అక్క లతా మంగేష్కర్ తమ కుటుంబాన్ని పోషించుకోవడానికి సినిమాల్లో పాటలు పాడటం మరియు నటించడం ప్రారంభించారు. ఆమె తన మొదటి సినిమా పాట చలా చలా నవ్ బాలా మరాఠీ చిత్రం మజా బల్ పంతొమ్మిది వందల నలభై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా కోసం పాట పాడారు. ఈ చిత్రానికి సంగీతం దత్తా దావే దావ్జేకర్ స్వరాలు సమకూర్చారు. ఆమె హన్సరాజ్ బెహ్లా యొక్క చునరియా కోసం సావన్ ఆయా పాటను పాడినప్పుడు ఆమె హిందీ చలనచిత్ర రంగం ప్రవేశం చేశారు. అది ఆమె మొదటి సోలో పాట. హిందీ సినిమా పాట రాత్ కీ రాణి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చిత్రం కోసం పాడారు. పదహారవ సంవత్సరం వయసులో ఆమె ముప్పై ఏళ్ల ముప్పై ఒక్క ఏళ్ల గణప్రతాప్ భోన్స్లేతో పారిపోయి తన కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా అతన్ని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై మొదట్లో గీతాదత్, శంషాద్ బేగం మరియు లతా మంగేష్కర్ వంటి ప్రముఖ నేపథ్య గాయలు గాయకులు మహిళా ప్రధాన మరియు పెద్ద చిత్రాలకు గానం చేయడంతో ఆధిపత్యం చలాయించారు. ఆశా భోన్స్లే వారు నిరాకరించిన పాటలను వ్యాంపుల కోసం పాడేవారు లేదా తక్కువ బడ్జెట్ సినిమాల్లో పాటలు పాడేవారు. పంతొమ్మిది వందల యాభై మొదట్లో ఆమె హిందీ చిత్రాల్లో చాలామంది నేపథ్య గాయకులు అన్ కంటే ఎక్కువ పాటలు పాడారు. వీటిలో చాలా తక్కువ బడ్జెట్ బి లేదా సి గ్రేడ్ చిత్రాలు ఉన్నాయి. ఆమె తొలి పాటలను ఏఆర్ ఖురేషి, సజ్జాద్ హుస్సేన్ మరియు గులాం మహమ్మద్ స్వరపరిచిన పాటలు చాలా వరకు పాడారు. కానీ ఆ పాటలు సరిగ్గా హిట్ కాలేదు. సజ్జాద్ హుస్సేన్ స్వరపరిచిన సాంగ్ దిల్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఆ చిత్రం కోసం పాట పాడిన తనకు మంచి గుర్తింపు లభించింది. పర్యవసానంగా చిత్రదర్శకుడు బిమల్ రాయ్ ఆమెకు పరిణీత పంతొమ్మిది వందల యాభైలో యాభై మూడులో రిలీజ్ అయిందండి. దాంట్లో పాడే అవకాశం ఇచ్చారు. రాజ్ కపూర్ బూట్ పాలిష్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో మహమ్మద్ రఫీతో కలిసి నన్హే మున్హే బచ్చే పాడటానికి ఆఫర్ ఇచ్చారు. ఇది మంచి ప్రదార ప్రజాదరణ చెందింది. ఓపి నయ్యర్ గారు సిఐడి చిత్రంలోకి ఆశా భోన్స్లేకి అవకాశం ఇచ్చారు. బిఆర్ చోప్రా గారు స్వరపరిచిన నయా దౌర్లో ఆమె మొదటి విజయాన్ని సాధించింది. సాహిర్ లుధియాన్వి రచించిన మంగ మంగ్కే సాద్ తుమ్హారా, సాతి హత్ బదానా మరియు ఉదేన్ జబ్ జబ్ జుల్ఫిన్ తేరి వంటి రఫీతో ఆమె యుగళ గీతాలు ఆమెకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఒక సినిమాలోని ప్రముఖ నటి కోసం ఆమె అన్ని పాటలు పాడటం ఇదే మొదటిసారి. గుమ్రా, వక్త్, హమ్రాజ్, ఆద్మీ ఔర్ ఇన్సాఫ్ మరియు ధుండ్తో సహా అనేక సినిమాల్లో చోప్రా గారు ఆమెతో పాటలు పాడించారు. భోన్స్లే గారు నయ్యర్ యొక్క భవిష్యత్ సహకారం కూడా విజయవంతమైంది. క్రమంగా ఆమె తన హోదాను ఏర్పరచుకున్నారు. సచిన్ దేవ్ బర్మన్ మరియు రవి వంటి స్వరకర్తలు కూడా ఆమెను ప్రోత్సహించారు. భోన్స్లే మరియు నయ్యర్ పంతొమ్మిది వందల డెబ్బైలో ఎన్నో మంచి పాటలు పాడారు.
భోంస్లే గారు మరియు ఓపి నయ్యర్ గారు ఇద్దరు కలిసి పంతొమ్మిది వందల డెబ్బైలో వృత్తి వృత్తిపరమైన విభేదాలతో వారిద్దరూ విడిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తీస్రీ మంజిల్ సినిమా కోసం సంగీత దర్శకుడు ఆర్డి బర్మన్ యొక్క మొదటి సౌండ్ ట్రాక్లో ఒకటైన యుగళ గీతాల్లో భోంస్లే యొక్క పాట రిలీజ్ అయింది. మంచి ప్రజా ప్రజాదరణ పొందింది. మొదటిసారిగా ఆజా ఆజా అనే డ్యాన్స్ నెంబర్ విన్నప్పుడు ఈ పాశ్చాత్య ట్యూన్ని పాడలేనని ఆమె భావించింది. బర్మన్ సంగీతాన్ని మార్చమని ప్రతిపాదించగా ఆమె దాన్ని సవాలుగా తీసుకొని నిరాకరించింది. ఆమె పది రోజులు రిహార్సల్ చేసిన తర్వాత పాటను పూర్తి చేసింది మరియు ఆజా ఆజా, ఓ హసీనా జుల్ఫో వాలి, ఓ మేరే సోనారే రఫీతో కలిసి మహమ్మద్ రఫీతో కలిసి మూడు యుగళ గీతాలు పాడారు. ఇతర పాటలతో పాటు విజయవంతమైనాయి. సినిమా యొక్క ప్రముఖ నటుడు షమ్మీ కపూర్ ఒకసారి ఇలా ఉటంకించారు, నా కోసం పాడటానికి మహమ్మద్ రఫీ రాకపోతే లేకపోతే నేను ఆ పని చేయడానికి ఆశా భోంస్లేను పొంది ఉండేవాడిని. బర్మన్తో భోంస్లే యొక్క సహకారం అనేక హిట్లు మరియు వివాహానికి దారితీసింది. పంతొమ్మిది వందల అరవై డెబ్బై సమయంలో ఆమె హిందీ సినిమా నటి మరియు నర్తకి హెలెన్కు దా గాత్రదానం చేశారు. ఆమెపై ఓ హసీనా జుల్ఫోం వాలి పాట చిత్రీకరించబడింది. హెలెన్ తన రికార్డింగ్ సెషన్లకు హాజరవుతానని, తద్వారా ఆమె పాటను బాగా అర్థం చేసుకోగలదని మరియు తదనుగుణంగా డ్యాన్స్ స్టెప్లను ప్లాన్ చేస్తుందని చెప్పారు. ఉమ్రాన్ జావ్ సినిమా కోసం అనేక గజల్స్ను పాటలు పాడారు. చిత్ర సంగీత దర్శకుడు కయ్యూమ్ ఆమె పిచ్చిని సగానికి తగ్గించారు. ఆమె ఇంత భిన్న విభిన్నంగా పాడగలదని భోంస్లే స్వయంగా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. గజల్స్ ఆమె కెరీర్లో మొదట చలన చలనచిత్ర జాతీయ అవార్డును గెలుచుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె ఇజాజత్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని మేరా కుచ్ సామాన్ పాటకు మరో జాతీయ అవార్డును గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అరవై రెండేళ్ల భోంస్లే గారు రంగీలా చిత్రంలో నటి ఊర్మిళ మండోడ్కర్ కోసం పాటలు పాడారు. సౌండ్ ట్రాక్లో ఆమె పాడిన తన్హా తన్హా మరియు రంగీలా రే పా వంటి పాటలు ఉన్నాయి మరియు సంగీత దర్శకుడు ఏఆర్ ఏఆర్ రెహమాన్ గారు స్వరపరిచారు. అతను ఆమెను అనేక పాటలు రికార్డ్ చేశారు. రెండు వేలలో దశకంలో లగాన్ నుండి రాధా కైసే నా జలే ఆ పాట, ప్యార్ నే తూనే క్యా కియా నుండి కంబక్త్ ఇష్క్, ఫిల్హాల్ నుండి ఏ లంహా, లక్కీస్ వంటి అనేక భోంస్లే గారి పాటలు చార్ట్ బస్టర్లుగా నిలిచాయి. లక్కీలో నుండి అక్టోబర్ రెండు వేల నాలుగులో the very best of Asha Bhosle, the queen of Bollywood పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు రెండు వేల మూడులో విడుదలైన ఆల్బములు మరియు హిందీ భాషా చిత్రాల కోసం ఆశా భోంస్లే గారు రికార్డ్ చేసిన పాటల సంకలన ఆల్బమ్ విడుదలైంది. రెండు వేల పన్నెండులో ఆమె సురుసేక్షేత్రానికి నా న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. రెండు వేల పదమూడులో ఆశా భోంస్లే తన డెబ్బై తొమ్మిదో ఏట టైటిల్ రోల్లో మై చిత్రంలో అరంగేట్రం చేశారు. అల్జీమర్స్తో బాధపడుతున్న అరవై ఐదేళ్ల తల్లి పాత్రను భోంస్లే గారు పోషించారు మరియు ఆమె పిల్లలతో ఆ సినిమాలో నటించారు.
ఆమె తన నటనకు విమర్శకుల నుండి సానుకూల సమీక్షలను అందుకున్నారు. మే రెండు వేల ఇరవైలో భోన్స్లే గారు తన యూట్యూబ్ ఛానల్ను ఆశా భోన్స్లే అఫీషియల్ పేరుతో ప్రారంభించారు. ఆశా భోన్స్లే గారు మన తెలుగులో కూడా పాటలు పాడారు. చిన్ని కృష్ణుడు సినిమాలో జీవితం సప్తసాగర గీతం సాగని పయనం అలా ఇలా అనే పాట, మళ్ళేమో ఆఖరి పోరాటంలో తెల్ల చీరకు తకదిమి తపనలు రేగినమ్మ సందె వెళ్ళలు అనే పాట, చందమామ సినిమాలోని నాలో ఊహలకు నాలో ఊసులకు అడుగులు నేర్పావు అనే పాట, కొన్ని మరికొన్ని పాటలు కూడా తెలుగులో పా మరికొన్ని పాటలు కూడా తెలుగు పాటలు పాడారు. అలా మరికొన్ని పాటలు కూడా తెలుగులో పాటలు పాడారు. పంతొమ్మిది వందల ఎనభైలోను తొంభైలోను ఆశా గారు కెనడా, దుబాయ్, యూకే, యుఎస్ మరియు అనేక ఇతర దేశాల్లో కచేరీలు చేస్తూ గ్లోబల్ ట్రాటింగ్కి వెళ్ళారు. అక్టోబర్ రెండు వేల రెండులో ఆమె భారతదేశంలోని వృద్ధుల కోసం నిధులను సేకరించేందుకు హెల్ప్ the aged కోసం లండన్లోని సుదేశ్ భోన్స్లే మరియు ఇతరులతో కలిసి కచేరీలు చేశారు. రెండు వేల ఏడులో ఆమె the Incredibles అనే పర్యటనలో యుఎస్, కెనడా మరియు వెస్టిండీస్లో పర్యటించారు. ఈ పర్యటనలో ఆమెతో పాటు గాయకులు సోను నిగమ్, కునాల్ గంజావాల్ మరియు కైలాష్ ఖేర్ ఉన్నారు. వాస్తవానికి పన్నెండు కచేరీలకు మాత్రమే షెడ్యూల్ చేయబడిన ఇరవై కంటే ఎక్కువ కచేరీలు చేశారు. ముఖ్యంగా ఆశా భోన్స్లే గారు పాడిన పాటల్లో చురా లియా హై మైనే జో దిల్ కో అదొకటి, పియా తూ అబ్ తో ఆజా అనే పాటలు చాలా హిట్ అయినాయి. ప్రస్తుతం ఆశా భోన్స్లే గారు ముంబైలో నివసిస్తున్నారు. ఆశా గారు పదహారేళ్ల వయసులో ముప్పై ఒకటేళ్ల గణపత్రావు భోన్స్లేతో కలిసి పారిపోయి పెళ్లి చేసుకున్నారు. గణపతిరావు గారు ఆమె వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసేవారు. భర్త, అత్తమామలు ఆమె పట్ల అనుచితంగా ప్రవర్తించారు. పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఆశా గారు ఇద్దరు పిల్లలతో మూడో బిడ్డతో గర్భవతిగా ఉన్నప్పుడు పుట్టింటికి వచ్చేశారు. వారు పంతొమ్మిది వందల అరవైలో విడిపోయారు. ఆమె ముగ్గురు పిల్లల్లో పెద్దవాడు హేమంత్ భోస్లే, హేమంత్ కుమార్గా పిలుస్తారు. అతను ఎక్కువ కాలం పైలట్గా నడిచి గడిపాడు మరియు సంగీత దర్శకుడిగా కూడా పేరు సంపాదించాడు.
హేమంత్ రెండు వేల పదిహేనులో క్యాన్సర్ వ్యాధితో మరణించారు. భోన్స్లే కుమార్తె వర్ష అక్టోబర్ రెండు వేల పన్నెండున ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె వయసు యాభై ఆరు సంవత్సరాలు. ఆవిడ అప్పటికి ఇంకా వివాహం చేసుకోలేదు. ఆశా యొక్క చిన్న పిల్లవాడు ఆనంద్ భోన్స్లే వ్యాపారం మరియు చలనచిత్ర దర్శకత్వం వహించారు. అతను ఆశా కెరీర్ని తనే చూసుకుంటున్నాడు. ఆమె మనవడు చైతన్య చింటూ అంటారు. హేమంత్ కొడుకు భోన్స్లే వీరు కూడా పాటల్లోకి ప్రవేశించారు. వారు కూడా సంగీత ప్రపంచంలోనే ఉన్నారు. ఆశా భోన్స్లే గారు పంతొమ్మిది వందల ఎనభైలో రాహుల్ దేవ్ బర్మన్ని అంటే ఆర్డి బర్మన్ సంగీత దర్శకుల్ని వివాహం చేసుకున్నారు. రాహుల్ మరియు ఆశా ఇద్దరికీ ఇద్ద ఇది రెండో వివాహం. రాహుల్ ఆమె కంటే ఆరు సంవత్సరాలు చిన్నవాడు. యూకేలో ఆశా భోన్స్లే గారు రెస్టారెంట్ బిజినెస్ చేస్తున్నారు. మొత్తం నలభై రెస్టారెంట్లుగానే ఉన్నాయి. అలాగే న్యూఢిల్లీలో ప్రారంభమయ్యే మేడం టూ స్పాట్స్ గ్యాలరీలో కూడా ఆశా భోన్స్లే విగ్రహం కనిపించబోతోంది. కుటుంబ బాధ్యతని నిర్వహించకుండా ఆశ తన ప్రేమికుడితో పారిపోవటాన్ని బాధ్యతారాహిత్యంగా భావించి లతా మంగేష్కర్ కొన్ని కొన్ని సంవత్సరాలు ఆశా భోన్స్లే గారితో మాట్లా మాట్లాడలేదు. ఆమెను ఒంటరిగా పాటలు పాడి కుటుంబం కోసం సంపాదించడం, దీంతో వారి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఆశ స్వయంగా ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు, ఇది ప్రేమ వివాహం మరియు లతా దీది నాతో చాలా కాలం మాట్లాడలేదు అని చెప్పి చెప్పారు. British alternative rock band Cornershopలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో బ్రిమ్ ఫుల్ ఆఫ్ ఆశాని విడుదల చేసింది. ఆశా భోన్స్లేకి అంకితం చేయబడిన ఈ పాట బ్యాండ్కి అంతర్జాతీయ హిట్ సింగిల్గా నిలిచింది మరియు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యూకే సింగిల్స్ చార్ట్లో అగ్రస్థానంలో నిలిచింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks for visit my channel.